Very good morning అండి. గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగంలో పెద్దలు అంటే చీఫ్ సెక్రటరీ గారు, ఐపీఎస్ అసోసియేషన్ ఇట్లాంటి వాళ్ళంతా కూడా పత్రికల్లో తమ మీద వస్తున్న వార్తల మీద ఖండనలు జారీ చేస్తున్నారు. అది నిన్నంతా చూసాం మనం. దీని మీద అసలు రాష్ట్రంలో పెద్ద పెద్ద పదవుల్లో పనిచేసి రిటైర్ అయినటువంటి అధికారులు ఏమనుకుంటున్నారు అనేది చాలా ఆసక్తికరం అండి. దాని గురించి మాట్లాడుకుందాం ఇవాళ. ఎందుకంటే ఇవాళ దాని మీద రెండు రియాక్షన్ చూశాను నేను. ఈ రెండు కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఒకటి, నిన్న సిఎఫ్డి వారు, సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ వారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు విజయవాడలో. అందులో మాజీ సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మాట్లాడారు. ఆ తర్వాత iyr krishna rao గారు, మరొక మాజీ ప్రధాన కార్యదర్శి, ఆయన కొన్ని ట్వీట్లు చేశారు ఈ అంశం మీద. సో ఈ రెండింటి గురించి మాట్లాడదాం మనం. ఫస్ట్ ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ, అసలు వీరు అంతకుముందు అనేక అంశాల్లో రిప్రజెంటేషన్ ఇస్తున్నారండి. ఎవరికి? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి ఇస్తున్నారు. స్థానికంగా సిఈసి ఉంటారు, chief election officer ఉంటారు, ముఖేష్ కుమార్ మీనా గారు, ఆయనకి ఇస్తున్నారు. దాంతోపాటు కొన్ని అంశాల్లో వారు రాష్ట్ర హైకోర్టు కూడా వెళ్ళారు. ఈ విషయం అందరికీ తెలుసు. అయితే ఇది జరిగినప్పుడల్లా, ఎస్పెషల్లీ మొన్న వాలంటీర్ల విషయంలో, పెన్షన్ల వ్యవహారంలో అందరూ కూడా ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ తరఫున నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు పనిచేశారు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు chandrababu naidu గారి ఇలాకా, ఆయన ఏం చెప్తే అది చేస్తున్నారు అన్నట్టుగా విమర్శలు చేశారు అందరూ, సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి మొదలుకొని. సాక్షి పత్రికలో పుంఖాను పుంఖాలుగా కథనాలు కూడా వచ్చినాయి దీని మీద. అయితే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు నేను మాట్లాడింది ఇదే సిఎఫ్డి తరఫున. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, యాక్చువల్గా సిటిజన్స్ ఫర్ డెమోక్రసీలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ప్రధాన కార్యదర్శి, దాని అధ్యక్షుడు మాజీ న్యాయమూర్తిగా ఉన్నటువంటి జి భవానీ ప్రసాద్ గారు, దానిలో ఉపాధ్యక్షుడిగా ఉన్నది ఎవరు అంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, దానికి జాయింట్ సెక్రటరీగా ఉన్నది ఎవరంటే వల్లమరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారు, జన చైతన్య వేదిక. వీళ్ళందరూ ఉండగా వీళ్ళందరి పేర్ల మీద ఈ ప్రెస్ నోట్లు ఇవన్నీ వస్తున్నాయి. అయినా కూడా ఉద్దేశపూర్వకంగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి పేరు మాత్రమే తీసుకుంటారండి. ఎవరు సాక్షి వారు కానివ్వండి, అధికార వైకాపా వారు కానివ్వండి. ఎందుకంటే ఆయన chandrababu naidu గారు ఒకే కులానికి చెందినవారు కాబట్టి, అందువల్ల ఈజీ అన్నమాట టార్గెట్ చేయటం. మరి యాక్చువల్గా దానికి అధ్యక్షుడిగా జి భవానీ ప్రసాద్ గారు ఉన్నారు, దానికి ఉపాధ్యక్షుడిగా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. వారు కూడా చాలా విషయాల్లో మాట్లాడుతున్నారు అనేక ప్రెస్ మీట్లలో. అయినా కూడా కావాలని జనాన్ని కొంచెం మిస్లీడ్ చేయడానికి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి పేరు మాత్రమే తీసుకొని ఆయన గురించి మాత్రమే మాట్లాడతారు. అదొక ఇష్యూ.
రెండవది, chandrababu naidu గారికే ఈయనకి సంబంధాలు ఉన్నాయి. గతంలో కూడా రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిగా పనిచేసినప్పుడు ఆ వివాదాలు అవన్నీ తెలుసు మనకి, ఆయన మీద ఎట్లా టార్గెట్ చేశారు అనేది. ఎందుకంటే ఆయన chandrababu naidu గారు చెప్పినట్టుగా వింటున్నాడు కాబట్టి అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఆయన చెప్పినట్టుగానే ఆ కోవిడ్ టైంలో ఎన్నికల వాయిదా వేశాడు. ఇట్లాంటివి కొన్ని మాట్లాడారండి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇందులో ఇంకొక మనం మాట్లాడబోయే వ్యక్తులు ఇంకొకరు ఎవరు, iyr krishna rao గారు. నిజానికి chandrababu naidu గారి ప్రభుత్వంలో ప్రధాన కార్యదర్శిగా ఎవరికి ఇచ్చారు పదవి? chandrababu naidu గారు iyr krishna rao గారికి ఇచ్చారు. యాక్చువల్గా iyr krishna rao గారు, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కూడా ఉన్నారు ఏంటి ఆ పదవిని పొందటానికి అర్హులుగా. కానీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని కాదని iyr krishna rao గారికి chandrababu naidu గారికి ఇచ్చారు. అదొక పాయింట్. దాని మీద iyr krishna rao గారు తన పుస్తకంలో ఒకటి రాశారండి. ఏమిటంటే, chandrababu naidu ఇచ్చాడు, కానీ ఎందుకు ఇచ్చాడంటే అప్పటికే డీజీపీగా ఆయన కులానికే చెందినటువంటి రాముడు గారు ఉన్నారు కాబట్టి డీజీపీగా చీఫ్ సెక్రటరీగా తన కులానికి చెందిన వాళ్ళే ఉంటే ఇది రాజకీయంగా చూసేవాళ్ళకి బాగుండదు, మంచిది కాదు అని చెప్పి ఆయన రమేష్ కుమార్ గారిని వద్దనుకున్నారు. అందువలనే నాకు ఇచ్చారు ఆ పదవి. ఎందుకంటే ప్రధాన కార్యదర్శి పదవి అనేది అత్యున్నత పదవి అండి. ఏ ఐఏఎస్ అధికారి అయినా కోరుకునేది అదే, ప్రధాన కార్యదర్శిగా రిటైర్ కావాలి అని. ఎందుకంటే అది top most position in government, state గవర్నమెంట్లో అని ఆయన రాశారు. అంటే ఇద్దరూ తన కులం వాళ్లే ఉండటం మంచిది కాదు, బాగుండదు అని చెప్పి chandrababu naidu గారు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వాల. సో ఆ పదవి చేపట్టకుండానే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు రిటైర్ అయ్యారు. రెండో పాయింట్, ఇక్కడ chandrababu naidu గారు గొప్పతనం ఏమీ లేదు, ఆయన నాకు ఎందుకు ఇచ్చాడంటే నిమ్మగడ్డ గారు ఆయన కులమే కాబట్టి ఆయన ఇవ్వలేదు అని చాలా సింపుల్గా డిస్మిస్ చేశారు iyr krishna rao గారు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తనతో పాటు తన ప్రధాన కార్యదర్శి, తన డీజీపీ తన కులానికే చెందినవారైనప్పటికీ ఏమాత్రం లెక్క చేయలేదు కదా. ఇంకా పాయింట్ ఏమిటంటే, యాక్చువల్గా డీజీపీగా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి గారు వాస్తవానికి ఆయనకి అర్హత లేదు ఇప్పుడు ఆ ప్యానల్లో ఉండటానికి డీజీపీగా. అందువల్లే ప్యానల్ లిస్ట్ని పంపించకుండా యూపీఎస్సీకి, ఎందుకంటే ఆయనకంటే 10 మంది సీనియర్లు ఉన్నారు, సీనియర్ మోస్ట్ వ్యక్తులు ఉన్నారు. ఒకవేళ ప్యానల్ పంపిస్తే యూపీఎస్సీకి వాళ్ళ పేర్లు పెట్టాలి, అట్లా పెట్టాల్సి వస్తుంది కాబట్టి అసలు ప్యానల్నే పంపించకుండా యూపీఎస్సీకి ఇన్ఛార్జి పేరుతోటి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని డీజీపీగా మరి గత కొన్ని సంవత్సరాలుగా ఆయన కొనసాగిస్తున్నారు. అది వాస్తవమా కాదా? మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి ఇబ్బంది లేదు, అందరూ తన కులం వాళ్ళైనా. chandrababu naidu గారు మాత్రం ఇబ్బంది పడ్డారు, అందరూ తన కులం వాళ్ళైతే బాగుండదు ఈ పొజిషన్స్లో అని. కానీ దానికి క్రెడిట్ ఇవ్వటానికి iyr krishna rao గారికి ఏమాత్రం ఇష్టం లేదండి. అది ఇక్కడ ఒకటి గమనించాల్సిన విషయం. అంటే ఇంకొకటి ఏంటంటే, యాక్చువల్గా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి chandrababu naidu గారి మీద యాక్చువల్గా ఉంటే గింటే కోపం ఉండాలి.
ఎందుకంటే ఈ కులం పేరుతోటి నాకు అన్యాయం జరిగింది, నాకు ఇవ్వలేదు. యాక్చువల్గా అందరూ ఏమనుకుంటారు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నది, chandrababu naidu ఉన్నాడు, మీ కులం వాళ్ళే ఉన్నారు కాబట్టి మీకు ప్రధాన కార్యదర్శి పదవి గ్యారంటీ అని అనుకుంటారు. కానీ యాక్చువల్గా అదే కులం కారణం చేత ఆయన రిజెక్ట్ చేయబడ్డాడు. ఆయన ప్రతిభ కారణంగానో ఆయన యొక్క రికార్డు కారణంగానో కాదు. అది ఒక పాయింట్. రెండో పాయింట్, ఇక్కడ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఎవరైతే ఉపాధ్యక్షులుగా ఉన్నారో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ, ఆయన ఈ అంశం మీద మాట్లాడుతూ ఏంటి, ఈనాడులో వచ్చిన కథనం ఏదైతే ఉందో వీళ్ళ కొత్త ఎస్పీలు అని చెప్పి వీళ్ళంతా సగానికి పైగా వైకాపా విధేయులే అనేది ఒక స్టోరీ రాశారు. దాని మీద కదా వివాదం అయింది. సో దాని మీద మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, ఓకే పత్రికల్లో వచ్చింది, వార్తలు వచ్చినాయి అధికారుల మీద, కానీ దానికి మీరు ఎదురు దాడి చేయటం మానేసి మనం అసలు సక్రమంగా పనిచేస్తున్నామా లేదా అనే విషయాన్ని పరిశీలించుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి అని ఉద్బోధించారు నిన్న ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. ఏమంటారు, అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి, రాజకీయ పార్టీకి అండగా పనిచేసే వారంతా చింతించే రోజు వస్తుంది, మా శీలం గొప్పదంటూ ప్రకటించుకోవడం శోచనీయం. ఇంకా ఏమన్నారండి, మచ్చలేని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ యంత్రాంగాన్ని వారు అప్రతిష్ట పాలు చేస్తూ మా శీలం గొప్పదని ప్రకటనలు ఇచ్చి మాట్లాడుకోవడం శోచనీయం. మేం గొప్పవాళ్ళమని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోనక్కర్లేదు, మీ ప్రవర్తన ఎలా ఉందో సగటు ప్రజలకు అర్థమవుతోంది. ఇవి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మాట్లాడిన మాటలు. ఇక్కడ మళ్ళీ ఇంకొక పాయింట్, ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి chandrababu naidu గారి మీద ప్రేమ, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉండటానికి అవకాశం లేదు. ఎందువల్ల అంటే 2019లో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu గారు అనిల్ కుమార్ పునేఠా అని ఆయనకి ప్రధాన కార్యదర్శి పదవినిచ్చారండి. ఆయన సిఎస్గా ఉన్నారు. ఆ టైంలో ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు రాగానే వీరంతా కూడా, అంటే వైకాపా వారంతా, అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైకాపా వారంతా ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ చేశారు. ఇప్పుడున్నటువంటి సిఎస్, ఇప్పుడున్నటువంటి డీజీపీ, ఆ తర్వాత ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ తొలగించాలి అక్కడి నుంచి అని. ఆ ప్రకారం యాక్చువల్గా ఎన్నికల కమిషన్ వారు తొలగించారండి, చాలామంది గుర్తుందో లేదో. అప్పుడే ఏబి వెంకటేశ్వరరావు గారిని ఇంటెలిజెన్స్ నుంచి తొలగించారు. అప్పుడే అనిల్ కుమార్ పునేఠా గారిని తొలగించి ఆ స్థానంలో ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని వేశారు ఎలక్షన్ కమిషన్ వారు. అంటే ఏంటి, chandrababu naidu గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చిన వ్యక్తి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. అంటే ఆయన ఏం కోరుకోలేదు రావాలని, కానీ ఎలక్షన్ కమిషన్ వారు ఆయన అపాయింట్ చేశారు ప్రధాన కార్యదర్శిగా. అప్పుడు ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారి మీద tdp వాళ్ళు కొన్ని కామెంట్ చేయటం, దాని మీద ఎల్వి సుబ్రహ్మణ్యం గారు రియాక్ట్ కావడం కూడా జరిగినాయి. కాబట్టి వారిద్దరి మధ్య ఏమీ పెద్ద ప్రేమ, ప్రత్యేక అభిమానాలు ఏమీ లేవు. ఆ తర్వాత ఏమైంది, ఎన్నికలు జరిగినాయి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు భారీ మెజారిటీతోటి. వచ్చిన తర్వాత ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని కొంతకాలం కొనసాగించారు, కానీ కొంతకాలం తర్వాత ఆయన్ని పక్కన పెట్టేశారు, తీసేశారు చీఫ్ సెక్రటరీగా.
ఎందుకు తీసేశారు ఏమిటి అనే దాని మీద సుబ్రహ్మణ్యం గారు కూడా కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్లో మాట్లాడారు అనుకోండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ప్రత్యేకమైన ప్రేమ ఏమీ లేదు ఆయనకి. సో ఎవరి మీద ప్రత్యేకమైన ప్రేమ, ప్రత్యేకమైన మరి శత్రుత్వము ఏమీ లేవు. ఎందుకంటే ఇద్దరు చేతుల్లో కూడా ఆయన కొంతవరకు భంగపడ్డారని చెప్పాలి, అటు chandrababu naidu గారి చేతుల్లో, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో. కాబట్టి ఆయన న్యూట్రల్ ప్లేస్లో ఉండి మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఆయన చెప్తున్నటువంటి మాటలు ఇవి. అది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది. ఆయన చెప్తున్నాడు ఈ మాటలన్నీ కూడా. ఎన్నికల సమయంలో అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. మాకంటే చిన్నవాళ్ళు కాబట్టి వారి మీద ఉన్న అభిమానంతో చెబుతున్నా, జిల్లా collector, joint collector, superintendent of police, DIG, అదనపు డీజీ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సహా ప్రతి ఒక్కరూ ఆదర్శవంతమైన విధానాలు అనుసరించాలి అని సూచించారు. వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టినందున ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై దృష్టి పెట్టాలని సీఈఓను కోరుతున్నా. ఎవరి బాధ్యతలేంటో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆదేశాలు ఇప్పించాలి. 2-3 జిల్లాలకు ఆయన స్వయంగా వెళ్ళి చూడాలి. పింఛన్లపై కొన్ని ప్రసార మాధ్యమాల్లో విషాదగాథల్ని సినిమా తీసినట్లు చూపిస్తున్నారు. అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలి అని ఇంకొక మాట అన్నారండి. ఫిర్యాదులు వస్తున్నాయని ప్రతిపక్షాన్ని నిందించడం సరికాదు. ఎన్నికల్లో ప్రతిపక్షం ఫిర్యాదు చేసే అంశాలు ఎక్కువగా ఉంటాయి. 2019 ఎన్నికల్లో నేను అనుభవించాను, కరెక్ట్ అది. ఆయన మీద అప్పుడు అటు ప్రభుత్వంలో ఉన్న chandrababu naidu గారు ఆయన పార్టీ వారు ఆయన విమర్శించారు. ఇటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ వారు కూడా విమర్శించారు ఆయన్ని. ఆ కాలంలో ఫిర్యాదులు వస్తున్నాయని నిందించడం సరికాదు, సరిగా స్పందించి వారికి నమ్మకం కలిగించాలి. ఫిర్యాదుల్లో నిజనిజాలు తేలిన తర్వాత అవన్నీ అపోహలే అయితే ఆ విషయాన్ని వారికి చెప్పే ధైర్యం పరిపాలనా యంత్రాంగానికి ఉండాలి అన్నారు. దాంతోపాటు ఈ విషయం కూడా చెప్పారండి, మేము ఆ పార్టీ కోసం ఈ పార్టీ కోసం చేస్తున్నామని ముద్రలు వేస్తున్నారు అని. యాక్చువల్గా సుబ్రహ్మణ్యం గారిని అయితే అనలేదు, కానీ నిమ్మగడ్డ గారి మీద మాత్రం ఈ అటాక్ జరుగుతోంది ప్రస్తుతం. దాని మీద ఆయన ఏమన్నారంటే, ఏ పార్టీతోనూ మాకు సంబంధం లేదు, మాకు కోట్ల డబ్బు లేదు, పెన్షన్ డబ్బులు ప్రజల సహకారంతో కార్యక్రమాలు చేపడుతున్నాం, ఇతర ఉద్దేశాలు లేవు, ఏ పార్టీతోనూ సిఎఫ్డికి సంబంధం లేదు, ఎవరి మోచేత నీళ్లు తాగేవాళ్ళం కాదు, మేము ఏ పార్టీ సభ్యత్వం తీసుకోలేదు, ఏ పార్టీ మమ్మల్ని ఆకాశంలో కూర్చోబెట్టలేదు, ఎవరి పని కోసం వారు వాడుకున్న వారే, అందరూ మా సాయం పొందిన వారే, అది మా విధి కాబట్టి నిర్వహించాం అని స్పష్టం చేశారు. ఇది ఈయన మాట్లాడింది ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. ఇప్పుడు నేను iyr krishna rao గారి దగ్గరికి వస్తాను. వారు వీళ్ళ కొత్త ఎస్పీలు అని చెప్పి వేసిన కథనం, దాని మీద తదనంతర పరిణామాలు, దాని మీద మొన్న ఒక ట్వీట్ చేశారండి. అందులో ఈనాడు వాళ్ళు వేసినటువంటి కథనం, ఇటువైపు ఆంధ్రజ్యోతి వాళ్ళు మాత్రం ఎన్నికల కమిషన్ వాళ్ళు గట్టిగా వ్యవహరించి కొత్త వాళ్ళని వేశారు అని ఒక కథనం రాశారు ఆంధ్రజ్యోతి వాళ్ళు. ఈనాడు వాళ్ళు మాత్రం ఈ వేసిన కొత్త వాళ్ళు కూడా వైకాపా విధేయులే అనేటువంటి హెడ్లైన్తో వేశారు. అంటే డిఫరెంట్గా రాశారు ఇద్దరు, ఈనాడు ఆంధ్రజ్యోతి.
దీని మీద ఏమంటారు iyr krishna rao గారు? ఇదేదో కొంచెం తేడాగా ఉంది. ఎల్లో మీడియాలో భిన్న స్వరాలు. ఈ 5 సంవత్సరాలలో ys jagan ఆంధ్ర రాష్ట్రానికి చేసిన గొప్ప మేలు ఏదైనా ఒక్కటి ఉందంటే ఈ ఎల్లో మీడియా నిజ స్వరూపాన్ని బట్టబయలు చేయడం. ఇప్పుడు వార్తలను నిష్పాక్షికంగా ప్రజలు అందించటంలో, ప్రజలకు గాబోలు ప్రజలకు అందించటంలో సాక్షికి ఎంత విలువో ఈనాడుకు అంతే విలువ ఉన్నది. ఇదండి ట్వీట్. ఈ ట్వీట్లో ఉన్న సమస్యలు ఏంటో నేను ఇప్పుడు ప్రస్తావిస్తాను. ఒకటి, ఇది ఏదో కొంచెం తేడాగా ఉంది, ఎల్లో మీడియాలో భిన్న స్వరాలు అన్నారు. 2 పాయింట్లు. ఒకటి, భిన్న స్వరాలు అంటే ఏంటి? ఈనాడులో ఒక విధంగా వచ్చింది, ఆంధ్రజ్యోతిలో ఒక విధంగా వచ్చింది. అవును, భిన్నంగా వచ్చినాయి రెండు పత్రికల్లో, తప్పేంటి? దాన్ని బట్టి ఈ రెండు కలిపి ఒకటే రకమైన మీడియా అని చెప్పడానికి అవకాశం లేదు కదా. భిన్నంగా వచ్చింది కాబట్టి ఈ రెండు భిన్నమైనటువంటి సంస్థలు వారి వారి రాజకీయ ఆలోచనల బట్టి, వారి వారి దృష్టిని బట్టి ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళ కథనాలు రాసుకున్నాయి. వారు ఎవరి కోసమో ఈ కథనాలు రాయలేదు, వాళ్ళంతటా వాళ్ళే రాశారు అని చెప్పడానికి ఇదే ఎగ్జాంపుల్. అదేమిటి, ఇద్దరూ కలిసి ఒకటే కథనం రాశారు అనుకోండి, అప్పుడు మీరు ఎల్లో మీడియా అనవచ్చు. ఇంకొకటి ఏంటంటే రెండో పాయింట్, ఎల్లో మీడియా అనే పదాన్ని వాడేది ఎవరు? వాడేది ఎవరంటే వైకాపా వారు. వైకాపా వారు వారి యొక్క బ్లూ మీడియాలో సాక్షిలో పచ్చి అబద్ధాలు రాస్తారు రోజు. ఆ విషయం iyr krishna rao గారు ఎప్పుడు పాయింట్అవుట్ చేయడం నేను చూడలేదు. అట్లాంటిది దాన్ని పక్కన పెట్టి ఈనాడును ఆంధ్రజ్యోతిని కలిపి ycp వారు ఏ రకంగా తిడతారో అదే పదాన్ని ఉపయోగించటం అంటే he is clearly buying into their propaganda. First point, yellow media అనేది iyr krishna rao గారు లాంటి స్థాయిలో ఉన్న వ్యక్తి తొందరపడి వాడకూడదు. ఎల్లో మీడియాలో భిన్న స్వరాలు అన్నారు, మళ్ళీ ఇక్కడ పరస్పర విరుద్ధం. ఇదంతా కలిపి ఎల్లో మీడియా కనుక అయితే ఆంధ్రజ్యోతి ఈనాడు ఒకటే అనుకోండి, ఒకటే అయితే రెండిట్లో డిఫరెంట్ కథలు ఎందుకు వస్తుంది మరి? ఒకళ్ళేమో ఈ కొత్త ఎస్పీల విషయంలో కూడా ప్రభుత్వం లేకపోతే ప్రభుత్వంలో ఉన్న పెద్ద ఎవరైతే ఉన్నారో జవహర్ రెడ్డి గారు, ఆయన పక్షపాతంతో వ్యవహరించారు అనేది ఈనాడు కథనం. లేదు, ఎన్నికల కమిషన్ వారు ఈసారి ఈ ప్యానెల్లోంచి మంచి మంచి వాళ్ళని సెలెక్ట్ చేసి వేశారు, గట్టిగా వాళ్ళు నిలబడ్డారు అని ఆంధ్రజ్యోతి కథనం. కాబట్టి డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ ఉన్నాయి రెండు పత్రికలకి. కాబట్టి ఈ రెండు పత్రికలు కూడా ఎవరో చెప్తే రాయలేదు, వాళ్ళంతటా వాళ్ళు రాసుకున్నారు అనేది స్పష్టం. నౌ సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారు వైకాపా వారు అనుకున్నది కాకుండా వారి ఆలోచనకి భిన్నంగా ఎప్పుడైనా కథనం కానీ వార్త కానీ ఒక స్టోరీ కానీ వస్తుందా అనే ప్రశ్న iyr krishna rao గారు వేసుకున్నారా అనేది నా నెక్స్ట్ క్వశ్చన్.
సో భిన్న స్వరాలు వచ్చిన దాన్ని ఎందుకు విమర్శిస్తున్నారు? భిన్న స్వరాలు రావడం మంచిదే కదా, అందులో ఏది కరెక్ట్గా ఉంది ఏది కరెక్ట్గా లేదు అని నిర్ణయించుకునేటువంటి హక్కు ఒక రీడర్గా మనకు ఉంటుంది. కానీ మీ ఇద్దరు డిఫరెంట్గా రాశారు కాబట్టి తేడాగా ఉంది అని విమర్శించాల్సిన అవసరం ఉందా? నెక్స్ట్ ఇది ఒక జనరిక్ స్టేట్మెంట్. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొకటి అండి, తేడాగా ఉంది, ఏమిటి ఆ తేడా, దీని వెనక ఏముంది కథ అనే విషయం ఏమి చెప్పలేదు ఆయన. ఇదిగో ఈనాడు వాళ్ళు ఇట్లా రాశారు, జ్యోతి వాళ్ళు ఇట్లా రాశారు, దీని వెనక వాళ్ళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు ఈ విధంగా ఉన్నాయి అని రాశారనుకోండి, మన బోంట్లకి తెలుస్తుంది అది. iyr krishna rao గారు పెద్ద పదవిలో చేశారు, చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయ్యారు కాబట్టి 35 ఏళ్ళు లేక 40 ఏళ్ల పాటు ఆయన ప్రభుత్వంలో పనిచేశారు కాబట్టి చాలా పదవుల్లో ఆయనకి దీని వెనక కథ తెలిసి ఉంటుంది అని అనుకుంటాం. కాబట్టి ఆయన వివరిస్తారు మనలాంటి వాళ్ళకి, పామరులకి అని అనుకుంటాం. కానీ ఆయన ఏమీ వివరించలా, ఇదేదో కొంచెం తేడాగా ఉంది, ఎల్లో మీడియాలో భిన్నస్వరాలు, ఈ 5 సంవత్సరాల్లో ys jagan ఆంధ్ర రాష్ట్రానికి చేసిన గొప్ప మేలు ఏదైనా ఒక్కటి ఉందంటే ఈ ఎల్లో మీడియా నిజ స్వరూపాన్ని బట్టబయలు చేయటం. అంటే ఎల్లో మీడియా నిజ స్వరూపం బట్టబయలైందనమాట ఈ రెండు కథనాల్లో. అంటే మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలండి, ఇక్కడ ఈనాడు వాళ్ళు లేక ఆంధ్రజ్యోతి వాళ్ళు వీరిద్దరూ చేసిన కథనాల్లో ఒక కామన్ పాయింట్ ఏమిటంటే, చాలామంది ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, వాళ్ళు వైకాపాకి అధికార పార్టీకి అనుకూలంగా వాళ్ళు చెప్పినట్టుగా పనిచేస్తున్నారు అనేది బేసిక్ పాయింట్. దాని మీద ఎన్నికల సంఘం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం మీద ఇద్దరు భిన్న కథనాలు ఇచ్చారు. ఇందులో iyr krishna rao గారికి ఉన్నటువంటి అభ్యంతరం ఏంటి? అసలు అధికారులు సక్రమంగా పనిచేస్తున్నారు, వాళ్ళ మీద అనవసరంగా కంప్లైంట్ చేశారు, వాళ్ళ మీద అనవసరంగా ఎన్నికల సంఘం వారు యాక్షన్ తీసుకున్నారు అని చెప్తున్నారా iyr krishna rao గారు? ఫస్ట్ పాయింట్ అది క్లారిటీ లేదు. ఇదిగోండి బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, జవహర్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, రాజేంద్రనాథ్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, ఏపీలో పోలీసు వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తోంది, నిష్పక్షపాతంగా పనిచేస్తోంది, అధికార యంత్రాంగం అంతా కూడా కరెక్ట్గా పనిచేస్తోంది అనేది మీ అభిప్రాయం అనుకోండి. ఆ అభిప్రాయం చెప్పండి. చెప్తే ఈయన చాలా అనుభవం ఉన్న వ్యక్తి చెప్తున్నాడు కాబట్టి ఏమిటది సీరియస్గా వింటాం ఎవరైనా. అదేది చెప్పడాయన. చెప్పకుండా ఎల్లో మీడియా నిజ స్వరూపాన్ని బయట బట్టబయలు చేశారట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అది ఏమిటి మనకు తెలియదు. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నాడు ఈయన? ఈ మొత్తం కథనాల్లో ఏదైనా తప్పుంటే ఆయన చెప్పాలి కదా, అదేమీ చెప్పడు. గమ్మత్ ఏమిటంటే iyr krishna rao గారు ఇక్కడ కీలకమైన పాయింట్, ఆయన బీజేపీలో ఉన్నారండి. ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. ఈయన బీజేపీలో అధికారికంగా చేరారు. దానికి మరి అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా ఆ మధ్యకాలంలో కూడా ఉండేవారు. మరి ఈ మధ్య మరి ఉన్నారో లేదో నాకు తెలియదు. బీజేపీలో ఉండి మీరు ఈ మాట మాట్లాడుతున్నారు. గమ్మత్ ఏమిటంటే ఈ అధికారులంతా కూడా ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి లేఖ రాసింది ఎవరయ్యా అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు. పురంధేశ్వరి గారు రాసిన లేఖ కూడా ఎన్నికల కమిషన్ నిర్ణయం వెనక ఉన్నది. కాబట్టి తాను ఏ పార్టీలో అయితే ఉన్నాడో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు రాసిన లేఖ ఏదైతే ఉందో ఆ లేఖని ప్రశ్నిస్తున్నారా ఇవి iyr krishna rao గారు. అది మనకు అర్థం కావట్లా. పురంధేశ్వరి గారు రాసిన లేఖ తప్పు అని చెప్తున్నారా? ఎందుకంటే ఆవిడే రాసింది, వీళ్ళంతా కూడా తప్పుడు పనులు చేస్తున్నారు, అధికార పార్టీకి అడుగులకు మడుగులు ఒత్తుతున్నారు, వాళ్ళు చెప్పినట్టుగా వింటున్నారు అని. అది తప్పని చెప్తున్నారు ఆయన. ఈయన బీజేపీలో ఉండి, నెక్స్ట్ పాయింట్, ఈయన బీజేపీలో లేకుండా అదిగో నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిలాగా, ఎల్వి సుబ్రహ్మణ్యం గారిలాగా, జస్టిస్ భవానీ ప్రసాద్ గారిలాగా, మరి ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళు మాట్లాడితే అది ఒక విధానం. బయట నుండి ఏమైనా మాట్లాడవచ్చు, అటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, లేదు ప్రతిపక్షంగా ఉన్నటువంటి tdp ని కూడా విమర్శించవచ్చు బయట ఉండి. ఈయన బీజేపీలో ఉన్నారు, బీజేపీలో ఉండి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాసిన లేఖ మీద ఈయన ఒపీనియన్ వ్యక్తం చేస్తున్నారు, నెగిటివ్ ఒపీనియన్ వ్యక్తం చేస్తున్నారు. ఇదే సాక్షి మీడియా బీభత్స భయానకంగా పురంధేశ్వరి గారి మీద రాసింది. రాస్తే ఆవిడ ఈ మధ్య 20 కోట్లకి ఒక లీగల్ నోటీస్ పంపించారు. అయినా కూడా ఈయన సాక్షి పత్రిక జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లో మీడియా నిజస్వరూపాన్ని బయటపెట్టారు అని రాశారు. అదొక విచిత్రం. రెండవది, గతంలో కూడా ఆయన ఇప్పుడు బీజేపీలో ఉన్నారండి. బీజేపీలో ఉండి ఈయన ఈ మధ్యకాలంలో ఆయన అభిప్రాయాలు చెప్తున్నారు అనేక అంశాల మీద. చెప్పవచ్చు, అందరూ చెప్తున్నట్టు నేను చెప్తున్నాను, ఎవరికైనా అధికారం ఉంది కదా మాట్లాడడానికి, వాళ్ళ ఒపీనియన్ చెప్పడానికి. ఆయన దాదాపు ప్రతిరోజు అనుకుంటాను ఆయన కూడా కొన్ని ఒపీనియన్స్ వ్యక్తం చేస్తారు. ఈయన చేసిన ఒపీనియన్స్ ఈ మధ్యకాలంలో ఏమిటని చూశాను నేను. చూస్తే కొన్ని విచిత్రమైన అంశాలు నాకు అనిపించినాయి అండి. ఒక పాయింట్ చెప్తాను మీకు. బీజేపీ ఫర్ ఆంధ్ర అని చెప్పి ట్యాగ్ చేసి ట్విట్టర్లో ఆయన ఏం రాశారంటే, దౌర్భాగ్యం, ఎవరు పోటీ చేయాలనేది కూడా ఇంకొకరు నిర్ణయిస్తున్నారు అని చెప్పి రాశారు. ఇది దేనికి సంబంధించి రాశారు? ఇదిగోండి ఇక్కడ ఇంకొకటి రాశారు, ఇది నిన్నే రాసినట్టున్నారు. స్థానికంగా పట్టు ఎవరికి ఉన్నది ఆర్కే గారు. ఆర్కే గారు అంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. రాజమండ్రిలో పురంధేశ్వరి గారిక, ఆదోనిలో పార్థసారథి గారిక, ధర్మవరంలో సత్యకుమార్ గారిక, విజయవాడ పశ్చిమలో సుజనా చౌదరి గారిక. మనకి కావలసిన అభ్యర్థులకు స్థానికత గుర్తురాదు, తొలగించాలనుకున్నప్పుడు స్థానికత అంశం అవుతుంది. ఈ విషయం దేని గురించి రాశారంటే ఆయన ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాన్ని ఇక్కడ కోట్ చేశారు. ఏమిటి ఆ కథనం? ఇది రాధాకృష్ణ గారు ఏమి రాయలేదు, ఇది మామూలు వార్తే. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎందుకు రాశాడో తెలియదంటే ఆయన లోపల అంత ఉందన్నమాట. ఈ విషయం ఏంటి, ఈ వార్త ఏమిటి అంటే, టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా బీజేపీ కేటాయించిన రాజమహేంద్రవరం లోక్సభ స్థానం పరిధిలోని అనపర్తి అసెంబ్లీ సీటును tdp వెనక్కి తీసుకునే సూచనలు కనిపిస్తున్నాయి అనేది ఒక వార్త. ఇది ఏమిటి విషయం అంటే, ఇక్కడ అనపర్తి వ్యవహారంలో గొడవలు జరుగుతున్నాయి. అక్కడ బలమైన క్యాండిడేట్ tdp కి ఉన్నాడు. దానిని ఈ పొత్తులో భాగంగా అనపర్తికి వెళ్ళింది. అనపర్తిలో వాడు ఒక క్యాండిడేట్ని పెట్టారు. ఆ క్యాండిడేట్ చాలా బలహీనమైన క్యాండిడేట్, లోకల్ క్యాండిడేట్ అని కాదండి అక్కడ ప్రాబ్లము, చాలా బలహీనమైన క్యాండిడేటు. అతను అక్కడ అధికార వైకాపా తరఫున ఉన్నటువంటి క్యాండిడేట్కి ఎదురుగా నిలబడి గెలవలేడు అనేది అందరి అభిప్రాయం. అది పార్టీలతో నిమిత్తం లేదు.
అందువల్ల ఇది మార్చాలని చెప్పి అనుకుంటున్నారు అనేది ఒకటి. రెండవది, ఈవెన్ బీజేపీ కూడా దీనికి సుముఖంగా ఉన్నది. ఎందుకంటే రాజమండ్రిలో పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. రాజమండ్రిలో one of the assembly segments Anaparthi. అనపర్తిలో గనక చాలా లోటు ఏర్పడితే, అంటే అక్కడ ఓటమి సంభవించి బీజేపీ అభ్యర్థికి చాలా లోటు ఏర్పడితే ఆ లోటుని పూడ్చుకోవడం కష్టం అవుతుంది మిగతా అసెంబ్లీ సెగ్మెంట్స్లో. దానివల్ల పురంధేశ్వరి గారికి కూడా ప్రమాదం. కాబట్టి బీజేపీ కూడా ఎందుకు సుముఖంగా ఉన్నది అనేది వార్త సారాంశం, అంతే, ఇంతకుమించి ఏమీ లేదు. దీన్ని కోట్ చేసి ఇవన్నీ మాట్లాడాడండి ఆయన. స్థానికంగా పట్టు ఉన్నది ఎవరికి? ఆర్కే గారు. రాజమండ్రిలో పురంధేశ్వరి గారికా, ఆదోన్లో పార్థసారథి గారికా, ధర్మవరంలో సత్యకుమార్ గారికా? అంటే వీళ్ళందరినీ కూడా, అంటే వాళ్ళ ఉద్దేశం ఒకటండి ఇందులో ఒకటేంటంటే ఇందులో కులం ఆస్పెక్ట్ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు ఇండైరెక్ట్గా. డైరెక్ట్గా అనరు కానీ డైరెక్ట్గా కూడా అంటారులేండి. iyr krishna rao గారు డైరెక్ట్గా చాలాసార్లు అన్నారు. కానీ ఇందులో రాసిన వాళ్ళందరూ కూడా ఈయన అనుకుంటున్నటువంటి కమ్మకోణం కాదు. మరి ఎంతవరకు తెలుసు ఆయనకి నాకు తెలియదు. పార్థసారథి గారు కాదు, సత్యకుమార్ గారు కాదు. స్థానికత అనే అంశం మీద అనపర్తిలో అభ్యర్థిని మార్చాలని చెప్పి అనుకోవడం లేదు, అదొక తప్పుడు వ్యవహారం. కానీ ఈయన మనసులో ఏమున్నదో నాకు తెలుసు. మనసులో ఏమున్నదంటే, హిందూపురంలో పరిపూర్ణానంద స్వామి అని ఒక ఆయన ఉన్నారు. ఆయనకి టికెట్ అడిగితే ఇవ్వలేదు. అక్కడ ఆయనకి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ కావాలట. ఎంపీగా ఎవరికో ఇచ్చారు, ఎమ్మెల్యేగా బాలకృష్ణ గారు నిలబడుతున్నారు తెలుసు. ఆయన ఈ మధ్యకాలంలో మాట్లాడాడండి. ఏమని మాట్లాడాడు? పరిపూర్ణానంద స్వామి గారు ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఏమంటాడు? నేను ఎన్నో త్యాగం చేశాను జీవితంలో, నేను స్వామీజీని, సర్వసంగ పరిత్యాగిని, ఇంకేం త్యాగం చేయాలి నేను? వాళ్ళ కుటుంబం కోసం త్యాగం చేయాలా? ఆ తెలుగుదేశం పార్టీలో chandrababu naidu గారు, వాళ్ళ కొడుకు, వాళ్ళ మరి బావమరిది గారు, వాళ్ళ ఇంకొక అల్లుడు గారు విశాఖపట్నంలో ఇంతమంది, ఇంకొక మరి వదిన గారు రాజమండ్రిలో ఇంతమంది పోటీ చేస్తున్నారు. వాళ్ళకేమో అన్నీ కావాలి, మేము మాత్రం త్యాగం చేయాలా? ఇది ఒక విచిత్రమైనటువంటి వాదన అండి. ఇందులో విచిత్రం ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో అందరూ వాళ్ళ చుట్టాలకి ఇచ్చుకున్నారనుకోండి, ఇచ్చుకుంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు నష్టపోతారు, ప్రజలు వాళ్ళని తిరస్కరిస్తారు, అందరూ వాళ్ళ వాళ్ళకే వాళ్ళ బంధువులకే ఇచ్చుకుంటున్నారు టికెట్లు అంటే. అయితే ఈయన అందులో ఏం కలిపాడు? బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి పురంధేశ్వరి గారిని కలుపుతాడు. ఇప్పుడు పాయింట్ ఏమిటంటే, బీజేపీ తరఫున ఎవరు క్యాండిడేట్లు అనేది నిర్ణయించాల్సింది ఎవరు? బీజేపీ నాయకత్వం. వీళ్ళంతా బీజేపీ నాయకత్వానికి చెప్పుకోలేక అసమర్థులుగా మిగిలిపోయి పరిపూర్ణానంద స్వామి గారు కానివ్వండి, ఇక్కడ iyr krishna rao గారు బీజేపీలో ఉన్నాడండి. బీజేపీతో పొత్తు ఉన్నది. పొత్తు ఈయనకి ఇష్టం లేకపోతే పొత్తు వద్దు అని చెప్పాలి ఒకటి. రెండవది, పొత్తు ఉన్న తర్వాత ఏ సీట్లో ఎవరు అభ్యర్థిని పెట్టాలి అనేది కృష్ణారావు గారు చెప్పాలి, పరిపూర్ణానంద స్వామి గారు చెప్పాలి. ఆ పార్టీలో ఉన్నది వారే కదా. జీవీఎల్ గారికి ఇవ్వలేదు, పరిపూర్ణానంద స్వామి గారికి ఇవ్వలేదు, అని మాట్లాడుతున్నారు వీళ్ళు. అది తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు నిర్ణయించారంటున్నారు. అంత బలహీనమైన పార్టీయా బీజేపీ? అంత బలహీనమైన పార్టీలో మీరు ఎందుకున్నారు కృష్ణారావు గారు? బీజేపీ నేషనల్ పార్టీ, అంత బలమైన పార్టీని అందరూ అనుకుంటున్నారు. అటువంటి పార్టీ చాలా బలహీనంగా అయిపోయింది. chandrababu naidu ఏం చెప్తే అది, ఎవరికి టికెట్లు ఇవ్వమంటే వాళ్ళకి ఇచ్చారు అని ఎట్లా చెప్తారు వీళ్ళు? ఏ లాజిక్తో చెప్తారు వాళ్ళు? పరిపూర్ణానంద స్వామి ఆయన సర్వసంగ పరిత్యాగట, కానీ ఎంపీ టికెట్ కావాలట. అందులో ఉన్న వైరుధ్యం ఆయనకేమో తట్టదా? సర్వసంగ పరిత్యాగికి అసలు ఎన్నికలు రాజకీయాలు ఎందుకు ఒకటి. రెండవది, ఆ టికెట్ ఇప్పించుకోవాల్సిన బాధ్యత మీది. మీ పార్టీలో మీరు చేసుకోవడం చేతగాక పక్కన పార్టీని నిందించడం ఏంటి? chandrababu naidu గారు ప్రభావితం చేస్తున్నాడు, ఆయన టికెట్లు ఇచ్చుకుంటున్నాడు. బీజేపీలో chandrababu naidu గారు టికెట్లు ఇచ్చుకుంటే మీరే అందరూ ఏం చేస్తున్నారు? కళ్ళప్పగించి చూస్తున్నారా? మీ పార్టీ అధినాయకత్వానికి చెప్పలేరా? అసమర్థుని ప్రేలాపనలు అన్నమాట ఇవన్నీ. జీవీఎల్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఇంకెవరో వీళ్ళకి ఇష్టమైన వాళ్ళు, పరిపూర్ణానంద స్వామి గారు, ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళకి టికెట్లు ఇప్పించుకోవచ్చు. మీ పార్టీ మీ ఇష్టం కదా అది. అది మీకు చేతగాక పక్కన వాళ్ళని బ్లేమ్ చేయడం కరెక్టా? దీన్ని బట్టి అసలు కృష్ణారావు గారికి ఉండేటువంటి పొలిటికల్ అండర్స్టాండింగ్ ఏమిటి? అనపర్తిలో క్యాండిడేట్, అనపర్తిలో మీరు బలహీనమైన క్యాండిడేట్ని పెడితే అతను ఓడిపోతే లాభం ఎవరికి? అధికారంలో ఉన్న ycp కి. అది మానేసి tdp ని బ్లేమ్ చేయడం ఏంటి సంబంధం లేకుండా? అక్కడ బలహీనంగా ఉన్నాడు కాబట్టి మీ క్యాండిడేటు, దీనివల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా అని పురంధేశ్వరి గారు పునరాలోచనలో పడితే ఏం చేయాలి అక్కడ సీట్ని చెప్పి దానికి కూడా మళ్ళీ chandrababu naidu గారిని బ్లేమ్ చేయడం ఏంటి? బ్లేమ్ చేయాల్సిన విషయాల్లో బ్లేమ్ చేయొచ్చు, కానీ ఈ సంబంధం లేని విషయాల్లో బ్లేమ్ చేయడం ఏంటి అనేది నా ప్రశ్న. అట్లనే గతంలో కూడా అంతేనండి. బీజేపీలో ఉన్నారు ఈయన, బీజేపీ వారేమో అమరావతికి అనుకూలం అని ప్రకటించారు. కృష్ణారావు గారు అమరావతికి వ్యతిరేకం అండి, పుస్తకమే రాశాడు ఆయన, అందరికీ తెలుసు. ఎవరి రాజధాని అమరావతి అనే పుస్తకం రాశాడు ఈయన. పూర్తిగా వ్యతిరేకి. ఓకే, ఆయన ఇష్టం, ఆయన వాదనలో పసలేదు అని చెప్పిన అమరావతి వివాదాలు వాస్తవాల పుస్తకంలో నేను డీటెయిల్గా చర్చించాను. కృష్ణారావు గారు ఏమన్నారు, ఏ విధంగా ఆయన పాయింట్స్లో ఎటువంటి పస లేదనే విషయాన్ని నా పుస్తకంలో చర్చించానని ఎవరైనా చదువుకోవచ్చు. అది పక్కన పెడితే ఈయన స్టాండ్ ఏమిటి? అమరావతి వద్దు, దొనకొండ కావాలి. నేను దొనకొండ కావాలి అని చెప్తే దొనకొండ ప్రకాశం జిల్లాలో ఉంటుందండి, అది కావాలి అని చెప్తే chandrababu naidu గారు మాట వినలేదు అని చెప్పి ఈయన కోపం రాశాడు. పుస్తకం బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు దొనకొండలో పెట్టలా, జగన్మోహన్ రెడ్డి గారిని దొనకొండలో పెట్టాలి మీరు అని చెప్పి ఈయన లేఖ రాయలా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే ఓకే chandrababu naidu తప్పు చేశాడు, అమరావతిలో పెట్టాడు, నేను ఆనాడే చెప్పాను దొనకొండలో పెట్టాలని, మీరు ఇప్పుడు దొనకొండలో పెట్టండి రాజధాని అని చెప్పి లేఖ రాయొచ్చు కదా, రాయలా. దొనకొండలో పెట్టాలి అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టాలా. 2019లో పెట్టాడండి చాలా ప్రెస్ మీట్లు ఈయన అమరావతికి సంబంధించి. అప్పుడు chandrababu naidu గారి ప్రభుత్వం మీద చాలామంది ప్రెస్ మీట్లు పెట్టారు మేధావులు. అటువంటి మేధావుల్లో వీరు కూడా ఒకరు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాని గురించి ఎందుకని మాట్లాడరు మీరు? ఆయన మూడు రాజధానులు అన్నాడు. ఈ మూడు రాజధానులు వద్దు కావాలని మీరు ఎందుకు క్లియర్గా దాని మీద పుస్తకం రాయలేదు?
ఇంకొకటి ఏంటంటే, అమరావతి రాజధాని అని చెప్తున్నటువంటి బీజేపీలో భిన్నాభిప్రాయం ఉన్నటువంటి మీరు అమరావతి రాజధాని ఉండకూడదు అని ఒక ఖచ్చితమైన అభిప్రాయం ఉన్న మీరు ఎలా కొనసాగుతున్నారు అనేది మరో ప్రశ్న. లేదు కొనసాగడం లేదా, బయటకు వచ్చారా, రిజైన్ చేశారా, విషయం తెలియదు. నాకైతే నా దృష్టికైతే రాలేదు వారు బయటకు వచ్చినట్టుగా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కృష్ణారావు గారు లాంటి మేధావులు ఆంధ్ర రాష్ట్రంలో 30 ఏళ్ళకి పైగా పనిచేశారు. ఆయన ఎంతో అనుభవం ఉండాలి. అటువంటి వారు చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్ల ఇవాళ ప్రభుత్వాలు ఇంత అడ్డగోలుగా ప్రవర్తిస్తున్నాయి. ఎందుకంటే కృష్ణారావు గారికి chandrababu naidu మీదనో ఆయన కులం మీదనో కోపం ఉందనుకోండి, దానివల్ల రాష్ట్రానికి నష్టం జరగకూడదు. రాష్ట్రానికి నష్టం జరిగే విధంగా వారు వ్యవహరించారు అనేది నా అభియోగం అండి.